Kanaka Durgamma కైలాస rani కాపాడవమ్మ భవానీ, కాపాడవమ్మ భవానీ. Kanaka Durgamma కైలాస rani కాపాడవమ్మ భవానీ, కాపాడవమ్మ భవానీ. జగదేక మాత జయమీయవమ్మ, జగదేక మాత జయమీయవమ్మ, పసివారమమ్మ పాలించవమ్మ. Kanaka Durgamma కైలాస rani కాపాడవమ్మ భవానీ, కాపాడవమ్మ భవానీ. నీలాల కురులు మొఖమెల్ల కళలు, నీలాల కురులు మొఖమెల్ల కళలు, నెలవంక సిగలో దాచేవు తల్లి. Kanaka Durgamma కైలాస rani కాపాడవమ్మ భవానీ, కాపాడవమ్మ భవానీ. మణిమకుటధారి మలయా విహారీ, మణిమకుటధారి మలయా విహారీ, మహారాజపుత్రి శ్రీమంగళ గౌరీ. Kanaka Durgamma కైలాస rani కాపాడవమ్మ భవానీ, కాపాడవమ్మ భవానీ. కృష్ణా తీరాన బెజవాడలోన, కృష్ణా తీరాన బెజవాడలోన విచిత్రముగా చూపేవు నీలీలమ్మ, కరుణించవమ్మ. Kanaka Durgamma కైలాస rani కాపాడవమ్మ భవానీ, కాపాడవమ్మ భవానీ. Kanaka Durgamma కైలాస rani కాపాడవమ్మ భవానీ, కాపాడవమ్మ భవానీ.